Hi friends, welcome back to our channel. నేను మీ Rajini sree. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అన్ని వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా మరో నలుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్ట్లో ఉన్నటువంటి పాఠ్యభాగాలను గురించి వివరించుకోవడం జరుగుతుందండి. ప్రతి లెసన్లో ఉన్నటువంటి కవి పరిచయాలు, పాఠ్యభాగ సారాంశాలు, అలాగే ముఖ్యమైన ప్రశ్నలు, అదేవిధంగా ఈ మధ్యన మనం పద్యాలను కూడా వివరించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నాలుగవ పాఠమైన శ్మశాన వాటి నుండి పద్యాలను మనం తెలుసుకోబోతున్నామండి. ప్రీవియస్ వీడియోలో వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, అనగా కవి పరిచయం, పాఠ్యభాగ సారాంశం, ముఖ్యమైనటువంటి ప్రశ్నల గురించి ఇవి ఒక వీడియో చేశానండి. వాటిని మీరు మన ఛానల్లో మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం పద్యాలను గురించి తెలుసుకుందాం. పాఠం పేరు శ్మశాన వాటి. దీన్ని రాసిన వారు గుర్రం జాషువా గారు. ఇప్పుడు మనం మొదటి ఇంపార్టెంట్ పద్యం గురించి తెలుసుకుందాం. ఇది శార్దూల పద్యం అండి. దీని గురించి మనం తెలుసుకుందాం. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి గాని ఈ శ్మశాన స్థలిన్ గన్నులు మోడ్చిన మందభాగ్యుడొకడైనన్ లేచిరాడక్కట. ఎన్నాళ్ళీ చలనంబు లేని శయనం బేతల్లులల్లాడిరో కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణముల్. ఇది పద్యం అండి. ఇప్పుడు దీని యొక్క భావం తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాలు జరిగిపోయాయి, కానీ ఈ శ్మశాన భూమిలో కన్నులు మూసి నిద్రించిన దురదృష్టవంతుడు ఒక్కడైనా లేచి రాలేదు. అయ్యో, ఈ కదలిక లేని నిద్ర ఎన్ని రోజులు ఉంటుందో. ఈ శ్మశానంలో దీర్ఘనిద్రపోయిన వారి కోసం ఏ తల్లులు ఎంత బాధపడ్డారో. ఆ తల్లుల కన్నీటిలో పడి ఇక్కడి రాళ్ళు నిజంగా కాలిపోయాయి. ఈ మాట నిజము అని ఈ పద్యం యొక్క భావం. ఈ శ్మశాన వాటి అనేటువంటి పాఠ్యభాగంలో ఇంపార్టెంట్ అయినటువంటి పద్యాలు రెండే ఉన్నాయండి. అందులో రెండవ పద్యం ఇది మత్తేభ రూపంలో ఉంది. దీని గురించి తెలుసుకుందాం. ఇటు నస్పృశ్యత సంచరించుటకు దావే లేదు విశ్వంబర నటనంబున్ గబలించి గర్భమున విన్యస్తంబు గావించి యుత్కటపుం బెబ్బులి తోడమేక నొక ప్రక్కంజేర్చి జోకొట్టి యూరట గల్గించున భేదభావమును ధర్మం బిందు గారాడెన్. ఇది రెండవ పద్యం అండి. ఇప్పుడు దీని యొక్క భావం చూసుకుందాం. ఈ శ్మశానంలో అంటరానితనం అనేది సంచరించడానికి చోటు లేదు. భూమి యొక్క కదలికలను మృంగి తన కడుపులో ఉంచుకొని భయంకరమైన పెద్ద పులితో పాటు మేకను కూడా దాని ప్రక్కనే చేర్చి వాటిని నిద్రపుచ్చి విశ్రాంతిని కల్పించే అభేద భావమును ధర్మమును ఈ శ్మశానంలో కదలియాడుతాయి.
ఈ శ్మశాన వాటి అనేటువంటి పాఠ్యభాగంలో ఈ రెండు కూడా ముఖ్యమైనటువంటి పద్యాలండి. వీటిలో ఏ ఒక్కటి నేర్చుకున్నప్పటికి కూడా మనకి ఎగ్జామ్లో ఈజీగా మనం రాయొచ్చు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టులో పాఠ్యభాగాలను గురించి తెలుసుకోవాలనుకుంటే వాటి గురించిన వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయండి. వాటిని మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూడవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.